గైస్, సామ్సంగ్ phone అయితే ఒకటి కొనుక్కున్నాం అనమాట. ఏంటంటే Galaxy A thirty five five G. ఒకసారి ఈ ఫోన్ కూడా చూడవచ్చు ఒకసారి ఇట్లాంటి బాక్స్లో, ఓకేనా? అండ్ ఇప్పుడు ఈ ఫోన్ అయితే అన్బాక్సింగ్ చేసి మన Free Fire game play test అయితే చేద్దాం అనమాట, ఓకేనా? Let's go. Guys, phone అయితే చూసుకోవచ్చు. అండ్ లోపల ఒక ఇది వచ్చింది తర్వాత. అండ్ మన ఫోన్ ఇది పక్కకి పెట్టేద్దాం. అండ్ నెక్స్ట్ ఇల్లు ఏమేమి వచ్చినాయి అంటే, okay, type C to type C cable అయితే వచ్చింది. నెక్స్ట్ ఇంకేమో ఉన్నాయిరా డాక్యుమెంట్లు. ఓకే, అండ్ పిన్ కూడా వచ్చింది. ఇవన్నీ తర్వాత పక్క కొన్ని. ఇక మన ఫోన్ ఇది అయితే ఇది ఎట్లా? ఓకే, వావ్ గైస్, ఫోన్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు ఎట్లుందో చూసుకోవచ్చు. ఈకో ఫ్రెండ్లీ పేపర్ అయితే ఇచ్చిండు. అండ్ ఎక్కడ కూడా ప్లాస్టిక్ పేపర్ అయితే ఇయ్యలేడు, ఎక్కడ కూడా ప్లాస్టిక్ లేదు. అండ్ స్క్రీన్ మీద ఒకటి ప్లాస్టిక్ ఒకటి వస్తుంది కదా, అది కూడా లేదు. సో చూసుకోవచ్చు టోటల్. అండ్ ఇది వచ్చేసి సైడ్స్ ఉన్నదేమో మెటల్ బాడీ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి బ్యాక్ సైడ్ ఏమో మెటల్, ఓకేనా? ఒకసారి ఈ ఫోన్ అయితే చూసేది కదా, స్విచ్ ఆన్ అయితే చేద్దాం ఫోన్ని. ఓకే, సామ్సంగ్ గ్యాలక్సీ చూడొచ్చు. టైం పట్టేటట్టుంది. ఓకే గైస్, చూద్దాం. గైస్, మెయిన్ కెమెరా వచ్చేసి అయితే ఏంటంటే ఫిఫ్టీ ఎంపీ అన్నమాట. వైడ్ యాంగిల్ వచ్చేసి twelve M P. Guys, micro camera ఏమో ఫైవ్ ఎంపీ, ఓకేనా? ఓకే గైస్, స్విచ్ ఆన్ కూడా అయింది ఫోన్లో. ఓకే, నేనైతే అన్లాక్ అయితే చేద్దాం. ఓకే గైస్, ఫోన్లో వచ్చేసి చూసుకున్నట్టయితే one twenty hertz refresh rate అయితే వస్తుంది అనమాట. గేమ్ అయితే ఇరుగా మన ఫుల్ ఆడుకోవచ్చు. అండ్ దీని బ్యాటరీ కెపాసిటీ వచ్చేసి five five thousand m A h battery అనమాట, ఓకేనా? ఇవన్నీ అన్బాక్సింగ్ అన్బాక్సింగ్ ఎప్పుడో అయినాయి. ఫోన్ వచ్చి రెండు రోజులు అవుతుంది. టెస్ట్ చేసి మీకు అయితే చూపిస్తున్నా. ఆల్రెడీ ఫ్రీ ఫైర్ ఉంది, చూసిరా ఉంది. ఓకే, ఇప్పుడు గైస్ ఇంకోటి ఫోన్ చెప్పాలంటే ఇలా పట్టుకున్నప్పుడు కూడా మంచిగా ఉంది అండ్ స్మూత్గా ఉంది అన్నమాట, ఓకేనా? ఇక ఫైర్ బటన్ ఇట్లా అనేటప్పుడు ఓకే బాగుంటుంది, ఓకేనా? వన్ ట్వంటీ రిఫ్రెష్ రేట్స్ అనమాట. Two two hundred nine ten something ఎంత ఉంది, ఓకేనా?
phone వెయిట్ వచ్చేసి guys two hundred ten twenty something అట్లుంది. ఓకేనా? ఇప్పుడైతే ఫ్రీ ఫైర్ ఆడదాం, let's go. ఇక్కడ చూసుకున్నట్టయితే మనం గేమ్లోకి అయితే వచ్చేసినాం అన్నమాట. ఓకే, అండ్ ఇప్పుడైతే గేమ్ అయితే ఆడదాం. సిఎస్ ర్యాంక్. ఓకే, ట్రైనింగ్ గ్రౌండ్లోకి వెళ్ళి చూద్దాం గేమ్ ప్లే టెస్ట్ ఎట్లుందో. ఓకే ఓకే ఒకటి
Double takedown.
రెండు
Triple takedown.
Guys game play అసలు ఏమన్నా ఉందా? ఓకే, ఇక్కడ ఒకడు వచ్చిండు. ఇంకా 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 దోమలు ఒకటి. బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ ఇంకా మన.
Quadra takedown.
Okay okay guys, ఆ గేమ్ ప్లే టెస్ట్ చూడని చేస్తాను, బాగానే ఉంది. ఓకేనా? సో ఓకే గైస్, ఇది ఈరోజు వీడియో. I hope మీ అందరికి నచ్చింది అనుకుంటా. ప్లీజ్ గైస్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ త్రీ నెక్స్ట్ వీడియోకి వెళ్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.